కామారెడ్డి జిల్లా కేంద్రంలో సికింద్రాబాద్ యశోద ఆసుపత్రి ఓపీ సేవలు అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని యశోద ఆసుపత్రి neuro surgeon doctor B J Rajesh Kamareddy పట్టణంలోని కొత్త బస్టాండ్ ప్రాంతంలో యశోద మెడికల్ సెంటర్ను ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ రాజేష్ మాట్లాడుతూ బ్రెయిన్, హార్ట్ ఆపరేషన్స్, లివర్ మార్పిడి లాంటి విభాగాల్లో దేశంలోనే అత్యుత్తమ స్థానంలో యశోద ఆసుపత్రి ఉందన్నారు. ఆపరేషన్ థియేటర్లో ఏంట్రాప్ ఎంఆర్ఐ పెట్టిన ఏకైక ఆసుపత్రి యశోద అని పేర్కొన్నారు. దీని ద్వారా ఆపరేషన్ ఇంకా ఎక్కడైనా మిగిలిపోయి ఉంటే తెలుస్తుందన్నారు. కామారెడ్డికి చెందిన ప్రశాంతి అనే వివాహిత గర్భిణీ సమయంలో మెదడులో రక్తనాళాలు దెబ్బతిని తీవ్ర ఇబ్బందులకు గురైందని, ఆమెకు చికిత్స చేయడానికి ఎవరూ ముందుకు రాలేదని, వెంటిలేటర్పై ఉన్న సమయంలో తమ వద్దకు వస్తే ఆపరేషన్ చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు ఆమె ఏడేళ్ల బాబుతో ప్రశాంతంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రిలో చికిత్స పొందిన Prashanti Ravi, general manager Devender, manager Anil Kumar, P R O Srinivas పాల్గొన్నారు.
ఓ ఇరవై సంవత్సరాల నుండి మన yashoda hospital ప్రగతి ఉన్నతిని అంతా నేను ప్రత్యక్ష సాక్షిని. ఎంతో మంది పేషెంట్లను ట్రీట్ చేస్తున్నాము. ఇరవై సంవత్సరాల క్రితం నుండి ఇప్పటి వరకు కూడా yashoda hospital మన భారతదేశంలోనే, అది గర్వంగా నేను చెప్పుకుంటున్నాను, భారతదేశంలోనే కొన్ని భాగాల్లో అత్యున్నత స్థాయిలో ఉన్నది. ప్రత్యేకంగా మన బ్రెయిన్ ఆపరేషన్స్, బ్రెయిన్ ట్రీట్మెంట్లో, హార్ట్ అండ్ లంగ్లో, లివర్ ట్రాన్స్ప్లాంట్లో, ఇలాంటి ఎన్నో విభాగాల్లో భారతదేశంలోనే అత్యున్నత స్థాయిలో ఉన్నది. నేను న్యూరో సర్జన్ కాబట్టి ప్రథమంగా న్యూరోది చెప్తాను. భారతదేశంలో మొట్టమొదటిసారి ఆపరేషన్ థియేటర్లో ఎంఆర్ఐ పెట్టడము, త్రీ టెస్లా ఎంఆర్ఐ ఫస్ట్ టైం మన యశోదాలో జరిగింది. ఇంట్రాప్ ఎంఆర్ఐ అంటాం. అంటే ఆపరేషన్ చేసేటప్పుడు మనం బ్రెయిన్లో కంతులు తీసేటప్పుడు ముందు ఎట్లుంటుందంటే, మనం మా సర్జన్ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఓ యాభై శాతం, అరవై శాతం, డెబ్బై శాతం, కొన్ని సందర్భాల్లో నార్మల్ బ్రెయిన్ వచ్చేసరికి మొత్తం తీయలేము. సో ఆపరేషన్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం నుంచి బయటకు వచ్చి మళ్ళీ రెండో మూడో రోజులు లేకపోతే నెల తర్వాత స్కాన్ చేస్తే ఎంత మిగిలిపోతుంది. సో అలా పూర్తిగా తీయడానికి ఆపరేషన్ మధ్యలోనే స్కాన్ చేసుకుంటారు. స్కాన్ చేసి చూసి మళ్ళీ ఎంత మిగిలిపోయిందని చూస్తే తీయగలుగుతూ అది కూడా తీసేస్తున్నారు. ఇలాంటిది మొట్టమొదటిసారి త్రీ టెస్ట్లో మన భారతదేశంలో. ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేసేది, ఇప్పుడు నేను గత నేను న్యూరోసర్జన్ ఇరవై సంవత్సరాలు స్టార్టింగ్లో చేసినప్పుడు ఇప్పటికీ తేడా ఏంటంటే, ఇప్పుడు మెదడు ఆపరేషన్ చేసేటప్పుడు పేషెంట్లతో మాట్లాడుతూ చేస్తాము. పుట్టి చర్మానికి మత్తిస్తాము, మెదడుకి నొప్పి ఉండదు, అందుకని పేషెంట్తో మాట్లాడుతూ చేస్తాం. అది కూడా మన భారతదేశం మ్యాక్సిమం నంబర్ మన యశోద చేస్తుంది. అందులో ప్రత్యేకంగా మన ఆలోచన విధానము, అంటే ఆపరేషన్ చేసేటప్పుడు కొన్ని మన మెదడులో ఒక్కొక్క భాగం ఒక్కొక్క పని చేస్తుంది.
ఇప్పుడు ఫ్రంట్ భాగం అనేది మన ఆలోచన విధానం. ఇప్పుడు మీరందరూ ఇట్లా కూర్చున్నారు, నేను కూర్చున్నా, ఒక వినయం కూర్చున్నాం, అట్లాంటి ఎన్నో బేసిక్ సోషల్ థింగ్స్ అనేది ఫ్రంట్ భాగంలో ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఆపరేషన్ అప్పుడు ఇవన్నీ మన క్యాల్కులేషన్ కానీ మన ఆలోచన కానీ అర్థం చేసుకుంటూ పేషెంట్ ప్రశ్నలు వేస్తూ ఆపరేషన్ చేయడం అనేది చాలా తక్కువ హాస్పిటల్స్లో భారతదేశంలో జరుగుతుంది. మన హైదరాబాద్లో యశోదాలో మ్యాక్సిమం జరుగుతుంది అన్నమాట. దాని మీద మేము ఎన్నో పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి మేము వాళ్ళకి నేర్పించి వస్తున్నాము. బ్రెయిన్ ఆపరేషన్ మొత్తం తల చిప్ప ఓపెన్ చేసి మెదడులో కంతులు కానీ జబ్బులు కానీ ట్రీట్మెంట్ చేస్తాం. కొన్ని మెదడులో కింది భాగాలన్నీ మనం పై ద్వారా ముక్కుతో చేస్తాం అన్నమాట. అది కూడా గత పోయిన నెలలో భారతదేశంలో అగైన్ ప్రైవేట్ ప్రాక్టీస్లో ఫస్ట్ టైం విదేశాల నుండి మనము ఈ తలలు తీసుకొచ్చి స్టూడెంట్స్కి ఒక వంద మంది స్టూడెంట్స్కి నేర్పించామన్నమాట. అదేంటంటే నార్మల్లీ మనం కెడవర్లో చేస్తాము, కానీ ఇప్పుడు ఆ కెడవర్స్ మన దగ్గర బాగా ఉండవు, విదేశాలను తెప్పించి చేస్తాం అన్నమాట. సో ముక్కులో మెదడు కింది భాగం నుండి గొంతు వరకు ఏ స్థలంలో అయినా జబ్బు ఉన్నప్పుడు మనం ముక్కు ద్వారా ఆపరేషన్ చేయొచ్చు. ఇలా మన ఈ ఇరవై ఏళ్ళ చూస్తున్నప్పటి నుండి మన యశోదాలు అన్ని ప్రత్యేకమైన పరికరాలు, వ్యవస్థ కూడా చాలా మారింది. మత్తుకి మెదడుకిచ్చే మత్తు డాక్టర్ సపరేట్గా ఉన్నారు, మెదడుకి ఇచ్చే పిల్లల న్యూరాలజీ సపరేట్గా ఉన్నారు, ఫిజియోథెరపీలో బ్రెయిన్ ఆపరేషన్ అయిపోయిన కాకుండా మన హార్ట్ కానీ లివర్ కానీ ఛాతీది కానీ కోవిడ్ టైంలో మన దగ్గర చాలా మ్యాక్సిమం ట్రీట్మెంట్ జరిగింది. అప్పుడు కూడా భారతదేశంలో ఫస్ట్ టైం మనకి ఎక్మో ట్రీట్మెంట్ అంటారు. ఎక్మో ట్రీట్మెంట్ అనేది మ్యాక్సిమం మన హాస్పిటల్లో జరిగింది. నాగ్పూర్, మధ్యప్రదేశ్ అక్కడ నుంచి అందరినీ పేషెంట్ ఫ్లైట్లలో వచ్చి మన దగ్గర ట్రీట్మెంట్ చేసుకుని వెళ్ళారు. సో అట్లా మన వ్యవస్థ అనేది పట్టుదిట్టంగా ఉంది. ఇన్ని సమయాలు చూసిన పుదాన పునాదుల నుంచి స్ట్రాంగ్గా ఉందన్నమాట. ప్రతి ఒక్క విభాగంలో ఆ సంబంధించిన స్పెషలిస్టులు ఉన్నారు. దాని ప్రతి ఒక్కరూ దానికి కావాల్సిన బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ సుమారు పది పదిహేను సంవత్సరం నుంచి ఇక్కడికి కామారెడ్డికి వస్తున్నాను. సో ఇవి ఎందుకు వస్తామంటే మేము వీళ్ళకి ఇబ్బంది కాకుండా అంత దూరం రానక్కర్లేదు. ఇప్పుడు స్టార్టింగ్లో ఇనీషియల్గా ఆపరేషన్ అయినప్పుడు కంపల్సరీ పెద్ద హాస్పిటల్ రావాలి. ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు అంత దూరం
పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తాను. ముఖ్యంగా మా మిసెస్కి సర్జరీ అయిన తర్వాత అసలు ఏం తెలియదు. మా వాళ్ళు కాల్ చేసి ఇట్లా పడిపోయిందంటే బీపీ ఎక్కువైపోయి పడిపోయిందంటే ఏమైపోయింది, అక్కడ మా వాళ్ళు సిరిసిల్లాలో ఉండే యాక్చువల్గా మా అత్త మా వాళ్ళు సిరిసిల్ల అక్కడ తీసుకెళ్ళారు. సార్ వాళ్ళు అక్కడ వేస్ట్ బతకాలని చెప్పేసి సర్జరీ చేసి అక్కడ సార్ వాళ్ళు చేసిన తర్వాత బతకాలని చెప్పడంతో సార్ వచ్చేసి జస్ట్ సార్ నాకు తెలియదు, వేరే ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి అట్లా పరిచయం జస్ట్ నంబర్ సంపాదించి సార్ కాల్ చేయడంతో సార్ అప్పుడు దగ్గర అందుబాటులో లేడు, రాజస్థాన్ సార్ ఇట్లా వెళ్ళి సార్ వాళ్ళు సార్ చెప్పడంతో నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ కి ట్వెల్వ్ టూ ఓ క్లాక్ కి వెళ్ళినాం, ట్రీట్మెంట్ చేసేది. అక్కడ చూసిన తర్వాత ఒక థర్టీన్ డేస్ కోమాలో ఉండిపోయింది మా మిస్సెస్. థర్టీన్ డేస్ కోమాలో ఉండిపోయింది. సార్ వాళ్ళు ఏమన్నా అంటే ఇక్కడ అసలు వేస్ట్ బాబు బతకది, ఇక ఎందుకు బాబు చిన్న బాబు, అప్పుడు బాబుని తీసుకునే డబ్బులు ఉంటే వాడికి పని చేస్తా అని చెప్పడం జరిగింది. ఇక మొండికేసి సార్ సలహా మేరకు సార్ అందించి అసలు నేను గాడ్ లాగా గాడ్ లాగా కోరుకుంటా సార్కి వేస్ట్ అనే స్టేజ్కి వచ్చి ఇప్పుడు ఇక్కడ బతికి ఇంత ఏంటంటే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ముఖ్యంగా ఇప్పుడు ఏంటంటే ఈ రోజు ఇక్కడ సెంటర్ ఓపెన్ చేసినట్టే నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా. అప్పుడు సార్కి చిన్న బాబు ట్వంటీ నైన్ ఇయర్స్ బాబు ట్వంటీ ఇయర్స్ బాబు ఆమె అసలు వేస్ట్ బతకాలని ఆ స్టేజ్కి వెళ్ళి తీసుకొచ్చిన. ప్రజెంట్ ఇప్పుడు నేను ఫుల్ హ్యాపీ, ఎందుకంటే రీసెంట్ గా డిఎస్సి రాస్తే కూడా జీరో పాయింట్ ఫోర్ మిస్ అయినా మీకు అంత కష్టపడి ఇప్పుడు ఈ స్టేజ్ ఉన్నా అంటే కేవలం సార్ వల్ల నేను ఫుల్ హ్యాపీ అండి. ముఖ్యంగా ఏదున్నా జెన్యున్ ఉంటే సార్ నాకు ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగా జస్ట్ నేను వాట్సాప్ లో మెసేజ్ పెడితే నాకు టాబ్లెట్ ఈ టాబ్లెట్ ఈ టైం ఈ టైం కానీ రిప్లై ఇస్తుంటాడు. కాబట్టి నేను ఫుల్ హ్యాపీ. ఇంత మించి ఏం చెప్పలేను. Thank you.